క్రీస్తు శకం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో భూగర్భ శాస్త్రవేత్తలు పరిశీలన చేసి చెప్పింది ఏంటంటే, భూమి యొక్క అంతర్భాగములోనికి వెళ్ళే కొలది విపరీతమైన ఉష్ణోగ్రత ఉంటుంది అని తెలియజేశారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. కానీ బైబిలు క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరాల కాలంలో యోబు గారి ద్వారా యోబు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఈ మాటలు వ్రాయించారు. ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో, భూమి నుండి ఆహారము పుట్టును, దాని లోపలి భాగము అగ్నిమయమైనట్లుండును అన్నాడు. క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరాల కాలంలోని యోబు గారి ద్వారా దేవుడు రాయిస్తూ భూమి లోపల భాగమంతా అగ్నిమయమై ఉంటుంది, విపరీతమైన ఉష్ణోగ్రత ఉంటుంది అనే శాస్త్రవేత్తలు చెప్పిన ఈ మాటను దేవుడు వేల సంవత్సరాల క్రితమే బైబిల్ గ్రంథంలో రాయించాడండి.